మనం నిత్యముగా వెళుదాము. ఎక్కడికి? కానానికి. దాన్ని స్వాధీనపరచుకుని దాన్ని స్వాధీనపరచుకుందుము. మనం నిత్యముగా వెళుదము. ఇక్కడ మూడు విషయాలు రాయబడింది. ఒకటి, నిత్యముగా వెళుదము అంటే ఏ అనుమానం లేదండి. మన ఎదుట ఎంత పెద్ద శోధనలు ఉన్నా, ఎంత కష్టం ఉన్నా, ఎంత పరిస్థితి ఉన్నా నిత్యముగా మనం ఏమవుతాం, ముందుకు వెళ్తామే తప్ప వెనుకంజ వేసే ప్రసక్తే లేదు అని చెప్పేటువంటి యొక్క విశ్వాస వీరులు, అలాంటి నెమ్మది పరిచేవారు, ధైర్యపరిచేవారు దేవుని యొక్క సంఘములో అవసరమై ఉన్నారు. ప్రియమైన పిల్లారా, భయపెట్టేవారు కాదు. ప్రియులారా, ఈ దినంలో, ఈ దినాల్లో ప్రతి విశ్వాసి ధైర్యము నిలబడవలసిన దినాలు ఉన్నాయి. ప్రియులారా, తమ విశ్వాసంలో ఎవరికి వారు ధైర్య ధైర్యంగా నిలబడవలసిన వారై ఉన్నారు. ఎవరికి వారు తమ దేవునికి ఒక సాక్షిగా నిలబడవలసిన ధైర్యముగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ఇదను మనకి అందరము కూడా కలిగి ఉండవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి కాబట్టి నిత్యముగా వెళుదము, దాన్ని స్వాధీనపరచుకుందాం, నిత్యముగా స్వాధీనపరచుకుంటాం. కానీ జయించుటకు మనకు మన శక్తి చాలని, దాన్ని జయించడానికి శక్తి ఉంది. ప్రియమైన పిల్ల, శక్తి ఎక్కడో లేదని నీలోనే ఉంది. నీలో అంటే నీ శక్తా కాదు, నీలో ఉన్న ప్రభు. అందుకే దేవుని వాక్యం మనం చూస్తాము, లోకంలో ఉన్నవాడి కంటే మీలో ఉన్నవాడు ఎవరు? గొప్పవాడు. లోకంలో ఏదైనా ఉండని, లోకంలో ఏదైనా ఉండని, అది దెయ్యమై ఉండి, భూతమై ఉండని, మాంత్రి మాంత్రిక శక్తులై ఉండని, లేకుంటే మనుషులై ఉండని, రాజులై ఉండని, ఎవరైనా ఉండని, అది రోగమై ఉండని, ఏదైనా ఉండని, అన్నిటికంటే కూడా గొప్పవాడు నీలో ఉన్నాడు. యోహాను మొదటి యోహాను రాయబడిన మాట చూడండి, చదువుదాం ఒకసారి. మొదటి యోహాను మొదటి యోహాను నాలుగో అధ్యాయము నాలుగో వచనం. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకం ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు వారిని జయి వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. అది జయించున్నారంట ప్రియమైన పిల్లారా. మాట అర్థమవుతుందండి?
ఇది ఎవరికి? చిన్న పిల్లలకి చెప్తున్నాడు. నువ్వు ఇంకా గ్రహించలేదంటే నువ్వు చిన్న పిల్లోడివి, ఆత్మలో ఎదగలేదు, ఇంకా అవిశ్వాసిగా, ఇంకా భయస్థుడిగా, ఇంకా పిరికివాడు ఉన్నావంటే ఎవరు? చిన్న పిల్లోడివి. చిన్న పిల్లలకి చెప్తున్న మాట ఇది. ఏమన్నా చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధంలో. ఎవరు? దేవుని సంబంధించిన వ్యక్తి నువ్వు. తర్వాత ఏమన్నాడు? మీలో ఉన్నవాడు లోకం ఉన్నవాడిని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయ అన్నిటి జయించి ఉన్నావండి. నువ్వు అలా జయించి ఉన్నావు. అందుకే ఏం భయపడాల్సిన పని లేదు. దేనికి భయపడాల్సిన? ఏ కష్టం ఉన్నా, ఏ శ్రమ ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ దుఃఖం ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా ఏం చేయకూడదు, భయపడవలసిన పనే లేదు.